కర్నూలు టీజీవీ కళాక్షేత్రానికి రాష్ట్రంలోనే గుర్తింపు తెచ్చేలా అభివృద్ధి చేస్తామని రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ అన్నారు. టీజీవీ కళాక్షేత్రం అధ్యక్షుడు పత్తి ఓబులయ్య కళారంగానికి గత కొన్నేళ్లుగా అందిస్తున్న సేవలను గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం కళారత్న బిరుదుతో పాటు హంస పురస్కారాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా అందుకున్నారని మాజీ ఎంపీ టీజీ వెంకటేష్ అన్నారు. నగరంలోని టీజీవీ కళాక్షేత్రంలో పత్తి ఓబులయ్యకు పౌర సన్మానం జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన టీజీ వెంకటేష్ మాట్లాడుతూ కళాకారులను నిరంతరం ప్రోత్సహిస్తామని చెప్పారు. కర్నూలు నగరాన్ని కులాలకు మతాలకు అతీతంగా అభివృద్ధి చేస్తామని, సమాజంలో అందరూ బాగుంటే రాష్ట్రం బాగుంటుందని అన్నారు. పాణ్యం ఎమ్మెల్యే గౌరు సరితారెడ్డి మాట్లాడుతూ రాయలసీమలో టీజీవీ కళాక్షేత్రం కేంద్రంగా నిరంతరం సాంస్కృతిక నాటక ప్రదర్శనలు కొనసాగుతున్నాయని అన్నారు.
జనసేన అధ్యక్ష
పెద్దలు టీజీ వెంకటేష్ గారికి ఈరోజు నేను మీటింగ్కి రాలేనేమో అనుకున్నాను, రాకపోతే ఎంత మిస్ అయి ఉండేవాడినో ఇప్పుడు నాకు ఈ వేదిక చూస్తే అర్థమవుతుంది. టీజీ వెంకటేష్ గారి పేరు మీద ఇక్కడ
పాణ్యం నియోజకవర్గ గౌరవ ఎమ్మెల్యే శ్రీమతి గౌరు చరితారెడ్డి గారిని సాదరంగా సగౌరవంగా
ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు టీజీ వెంకటేష్ అన్న గారికి,
మిత్రులు, మీడియా సోదరులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. అందరూ అంటే నేను what I want say, మతాలకు కులాలకు అతీతంగా మేము ముందుకు పోతున్నాం ఈ కళాక్షేత్రంలో. మరి ఆరోగ్యంగా ఉండే విధంగా చూసుకుంటున్నందుకు, మాకు అవార్డుల మీద అవార్డు తీసుకుని వస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను దంపతులకు.
పంచరత్నమాల దయచేసి.
Thank you sir. 2025 సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సృజనాత్మకత మరియు
రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ పెన్షనర్స్ సంఘం.
మనం శాశ్వతం కాదు, మనం చేసే పనులే శాశ్వతంగా ఉంటాయి. మనం అందుకే నేను ఎప్పుడు చెప్పేది, వీలైనంత వరకు చుట్టుపక్కల మనం మిత్రులతో అందరితో హ్యాపీగా ఉంటూ మంచి కార్యక్రమాలు చేస్తూ చుట్టుపక్కల వాళ్ళు బాగున్నారంటే రాష్ట్రం ప్రాంతం బాగుంటుంది, ప్రాంతం బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుంది. మనం సడన్గా దేశం బాగుండాలన్న బదులు ముందు చుట్టుపక్కల ప్రాంతాల్లో మన వాళ్ళని, మన మిత్రుల్ని అందరినీ బాగా చూసుకుంటే అది ఆటోమేటిక్గా ఉంటుంది. సో ఒకలే ఆ కార్యక్రమంలో ఉన్నందుకు వారిని ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇంకా కొన్ని కొన్ని అవార్డ్స్ తీసుకుని వచ్చి మన కళాక్షేత్రాన్ని స్టేట్లో నెంబర్ 1 కళాక్షేత్రంగా తీసుకోబోతారని ఆశిస్తూ ఈ గౌరవాన్ని తీసుకున్న ఓబులయ్య గారికి, ఆయన గౌరవం కాదు మా అందరికీ గౌరవం తెచ్చిన ఓబులయ్య గారికి మనసా వాచా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఉగాది పర్వదిన సందర్భంగా గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నుంచి హంస అవార్డు, కళారత్న బిరుదు అందుకోవడం జరిగింది. ఇది చాలా సంతోషదాయకమైన విషయము. ఎందుకంటే ఉమ్మడి జిల్లాలో ఇంతకుముందు ఒకరిద్దరికి వచ్చింది, కానీ జిల్లా విడిపోయిన తర్వాత మొట్టమొదటిసారిగా మన కర్నూలుకే ఈ హంస అవార్డు రావడం ఎంతో సంతోషదాయకము. మరి ఈరోజు అభినందన సభలో పెద్ద ఎత్తున అన్ని సంస్థలు, సంఘాలు, మరి అలాతో పాటు మా కళాకారులు, మా అభిమానులు, మిత్రులు, బంధువులు అందరూ సమావేశమై ఒక పండుగలాగా ఈ అభినందన సభ జరిపినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
చాలా సంతోషంగా ఉంది. ఈరోజు కళలకు, మన కళారంగానికి మన కర్నూలు పుట్టినిల్లుగా వెలుగొందుతూ ఉంది. పెద్దలు టీజీ వెంకటేష్ అన్న గారి ఆధ్వర్యంలో టీజీవి కళాక్షేత్రలో మనం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉగాది తెలుగు సంవత్సరం నాడు ఈ కళారత్న అవార్డు రావడం చాలా సంతోషదాయకం. అంతేకాకుండా పత్తి ఓబులయ్యన్న గారు కూడా కళలకు, కళారంగానికి ఎంతో ప్రోత్సాహం ఇస్తూ ఉన్నారు. అంతేకాకుండా విద్యకు కూడా తను లెక్చరర్ అయ్యిండి ఎంతోమంది పేద విద్యార్థులకు కూడా సహాయ సహకారాలు అందిస్తూ ముందుకెళ్తా ఉన్నారు. ఇప్పుడే మనం అంతా ఎన్నో కార్యక్రమాలు చేశారు అని ఆర్జ రామకృష్ణన్న వచ్చి.